గిరిజన ప్రాంతంలో బీజేపీ పార్టీ బలోపేతానికి విశేషంగా కృషి చేసిన కురుస బొజ్జయ్య లోకుల గాంధీ దుకేరి జ్ఞానేశ్వరరావు సేవలు చిరస్మరణీయమని పాడేరు బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ రాష్ట్ర ట్రై కార్ డైరెక్టర్ కూడా కృష్ణారావు అన్నారు శనివారం జీకే వీధి మండలం దామనపల్లి పంచాయతీ సిగినాపల్లి రామనగర్ కాలనీలో బీజేపీ సీనియర్ నేత దుకేరి జ్ఞానేశ్వరరావు విగ్రహానికి కూడా కృష్ణారావు పూలమాలలు వేసి నివాళులర్పించారు మాట్లాడుతూ గిరిజన ప్రాంత అభివృద్ధికి మార్గదర్శకులుగా నిలిచిన మహోన్నత వ్యక్తులు బొజ్జయ్య గాంధీ జ్ఞానేశ్వరరావు అని కొనియాడారు భవిష్యత్తులో గిరిజనుల అభ్యున్నతికి పార్టీ విస్తరణకు వారి స్పూర్తిని తీసుకుని కృషి చేస్తామని అన్నారు కార్యక్రమంలో కాఫీ బోర్డు మెంబర్ జయంతి ప్రభాకర్ రావు బీజేపీ జిల్లా ఐటీ కన్వీనర్ పండా ఈశ్వరరావు సీనియర్ నాయకులు పసుపరే శ్రీనివాస బీజేపీ గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు అని సొసైటీ డైరెక్టర్ రీమల చంద్రరావు పొట్టుకూరి శ్రీను బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు జీకేవీ అల్లూరు సీతారామాల జిల్లా జీకేవీ మండలం సిగ్నాపల్లి దావనపల్లి పంచాయతీ సిగ్నాపల్లి గ్రామం రామ్నగర్ కోలనీ దుక్కేరి జ్ఞానేశ్వరరావు గారు ఇటీవల కాలంలో మరణించారు భారతీయ జనతా పార్టీలో అనేకమైనటువంటి సేవా చేసి మొట్టమొదటిసారిగా గిరిజన ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ జెండా తీసుకొచ్చినటువంటి వ్యక్తి వరుష బొజ్జయ్ గారితో పాటు దుక్కేరి జ్ఞానేశ్వరరావు గారితో దుక్కేరి జ్ఞానేశ్వరరావు గారు కూడా ఒక వ్యక్తి ఈరోజు భారతదేశంలో మూడు దప్పలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తూ అనేక సంక్షేమ పథకాలు ప్రా ప్రవేశపెడుతూ అలాగే మన ప్రాంతంలో కూడా మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ జెండాను తీసుకొచ్చినటువంటి వ్యక్తిని ఈరోజు మనం అర్పించడం కోసమని ఆ రోజు మరి ఆ యొక్క విగ్రహాన్ని ప్రతి చేసినటువంటి రోజు మాకు అనుకూలంగా లేనటువంటి సమయంలో ఈరోజు మొత్తం భారతీయ జనతా పార్టీ పాడే నియోజకవర్గం నాయకులందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున నివాళు అర్పించడానికి జ్ఞానేశ్వరరావు గారు సేవలంతా కూడా గ్రామస్థాయిలో తీసుకెళ్ళి జ్ఞానేశ్వరరావు గారు ఒక స్ఫూర్తిని తీసుకొని అన్ని గ్రామాల్లో కూడా పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి జీకేవేది సింతపల్లి కొయ్యూరు జీమాడుగుల పాడేరు అన్ని మండలాల్లో కూడా విస్తృతమైనటువంటి సేవలు తీసుకుని వెళ్ళి పెద్ద ఎత్తున జ్ఞానేశ్వరరావు గారి యొక్క సేవలను కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తామనేసి భారతీయ ఆయన యొక్క సేవలను గుర్తించుకొని ఈరోజు నివాళ అర్పించడం కోసం వచ్చినటువంటి మన కేంద్ర కాపీ బోర్డు సభ్యులు జయంతి ప్రభాకర్ గారు అదే అదేవిధంగా సోషల్ మీడియా కలిగినారు అయినటువంటి ఐటీసీ కరెంట్ పండ ఈశ్వరరావు గారు అలాగే మన బ్యాంక్ కొయ్యూరు మండల బ్యాంకు ప్రెసిడెంట్ అయినటువంటి చంద్రరావు గారు రాజ్ గారు అలాగే వసుపతి సీన్ గారు మన యువమోచ నాయకులు పొడకూర సీన్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క కుటుంబము మనశ్శాంతికి ఉండాలి ఆయన ఒక ఆత్మ కూడా సాధించాలన్న నివాళు అర్పించినందుకు